హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, జనవరి ఒకటి నుండి రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ప్రభుత్వం శుభవార్త అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందామండి. వీడియో పూర్తి వరకు చూడండి, అలాగే లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జనవరి నుంచి రేషన్లో బియ్యంతో పాటు పంచదార, గోధుమ పిండి, జొన్నలు, రాగులు ఇవ్వనుంది. ఇక వీటిలో జొన్నలను డిసెంబర్ నుంచి ఇవ్వటం ప్రారంభించింది. ఇక కొత్త అప్డేట్ ప్రకారం ప్రజలు జనవరి నుంచి ఈ ఐదు సరుకులు పొందవచ్చు. అయితే ఒక కండిషన్ అయితే ఉంది. పాత విధానం ప్రకారం ఒక్క వ్యక్తికి ఐదు కేజీల బియ్యం ఇచ్చేవారు. అలా కుటుంబంలో నలుగురు సభ్యులు ఉంటే వారికి ఇరవై కేజీల బియ్యం ఇచ్చేవారు. ఇప్పుడు జొన్నలు, రాగులు కావాలంటే ఆ కుటుంబం బియ్యాన్ని తగ్గించుకొని వాటిని తీసుకోవచ్చు. జొన్నలు మూడు కేజీలు, రాగులు మూడు కేజీలు ఇవ్వనుంది ప్రభుత్వం. వాటిని తీసుకుంటే అవి ఆరు కేజీలు కాబట్టి మిగతా పద్నాలుగు కేజీల బియ్యం అయితే ఇస్తుంది ప్రభుత్వం. ఇక పంచదార అర కేజీ, గోధుమ పిండి ఒక కేజీ ఇస్తుంది. గోధుమ పిండిని కేజీ ఇరవై రూపాయలకు ఇస్తుంది. ఇక ప్రభుత్వం గోధుమ పిండిని ఇంకా కొన్ని జిల్లాలకు చేర్చలేదు. సరిపడా గోధుమ పిండి లేకపోవటం ఒక సమస్య అయితే రవాణా ఆలస్యాలు మరో సమస్య. అందువల్ల కొన్ని జిల్లాల్లో మాత్రం గోధుమ పిండిని జనవరి ఒకటి నుంచి ఇవ్వరు, సంక్రాంతి నుంచి ఇస్తారు. అంటే జనవరి పద్నాలుగు నుంచి అనుకోవచ్చు. ఆ రోజు పండుగ కాబట్టి రేషన్ షాపులు ఓపెన్ ఉండకపోవచ్చు. కాబట్టి జనవరి పదహారు తర్వాత గోధుమ పిండిని తీసుకోవాల్సి రావచ్చు. అన్ని జిల్లాల్లో జనవరి ఒకటిన ఇచ్చేలా ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. కానీ అది కుదరకపోవచ్చని అధికారులు చెబుతున్నారు. అందువల్ల జనవరి ఒకటిన గోధుమ పిండి రానివారు జనవరి పదహారు తర్వాత దాన్ని పొందేలా ప్లాన్ చేసుకోవాలి. ఇక రాగుల విషయంలోనూ డౌట్ అయితే ఉంది. ఇవి ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే సేమ్ సమస్య, సరిపడా రాగులు అందుబాటులో లేవని తెలుస్తుంది. కాబట్టి కొన్ని జిల్లాలకు రాగులు రాకపోవచ్చు. ఆ జిల్లాల్లో వారికి బియ్యమే ఇస్తారు. ఇక రాయలసీమ జిల్లాల వరకు రాగులు పంపిణీ అయ్యేలా అధికారులు ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ జిల్లాల్లో ప్రజలు రాగులను ఎక్కువగా ఉపయోగిస్తారు. కోస్తా, ఉత్తరాంధ్రలో రాగులు వాడకం చాలా తక్కువ. అందువల్ల సరిపడా రాగులు లేకపోతే ఆ జిల్లాల్లో బియ్యమే ఇస్తారు. కానీ బియ్యం కంటే రాగులే మంచివి. రాగులు వాడేవారికి డయాబెటీస్ వచ్చే ప్రమాదం తక్కువ, బియ్యం వాడేవారికి అది వచ్చే ప్రమాదం ఎక్కువ. ఇక మొత్తంగా చూస్తే ఏపీలో రేషన్లో ఐదు సరుకులు ఇచ్చేలా కనిపిస్తున్నా వాస్తవంగా ప్రజలకు అన్ని సరుకులు రావటం లేదు. ఈ నిజాన్ని అధికారులు దాచిపెడుతున్నారు. పల్లెలకు, గ్రామాలకు వెళ్ళి మీకు అన్ని రేషన్ సరుకులు వస్తున్నాయా అని అడిగితే చాలామంది రావటం లేదనే చెబుతున్నారు. కొన్ని చోట్ల బియ్యం తప్ప ఇంకేమీ ఇవ్వటం లేదు అని కూడా అంటున్నారు. బియ్యం మాత్రమే ఉన్నాయని రేషన్ డీలర్లు చెబుతున్నారు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్ని సరుకులు ప్రజలకు చేరాలి అని ఆదేశిస్తున్నారు. కానీ అధికారులు ఈ పని చేయటంలో నిర్లక్ష్యం వహిస్తున్నట్లు కనిపిస్తుంది. రేషన్ సరుకుల పంపిణీ వ్యవస్థలో ఈ నిర్లక్ష్యానికి బ్రేక్ వేయాలి. ప్రజలకు అన్ని సరుకులు చేరినప్పుడే నిజంగా రేషన్ ఇస్తున్నట్లు లెక్క. ఓన్లీ బియ్యమే ఇస్తే ఈ ఐదు సరుకుల ప్రచారం వల్ల నెగటివ్ మార్కు పడతాయి.
ప్రజల్లో ఉండే ఆగ్రహం అసెంబ్లీ ఎన్నికల సమయంలో బయటపడగలదు. ఇదివరకు వైసీపీ ఇలాగే రకరకాల అతి ప్రచారాలు చేయించుకుంది. తీరా ఎన్నికల్లో అట్రప్లాప్ అయింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం తాము అలా కాదు, అన్నీ ఇస్తున్నాము అంటుంది. మరి వాస్తవాలేమిటో పాలకులు గుర్తించాలి. క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకోకుండా అంతా బాగుంది అనుకుంటే అది ప్రభుత్వానికే నష్టం అని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇక మంత్రులు, ఎమ్మెల్యేల పనితీరుపై సీఎం చంద్రబాబు గారు తరచూ interactive voice response system survey చేయిస్తున్నారు. మరి ఈ రేషన్ విషయంలో ఈ సర్వే చేయిస్తే బాగుంటుంది. ఎందుకంటే నిజాలను ప్రభుత్వం తెలుసుకోవాలి, ప్రజలకు న్యాయం జరగాలి. అధికారులు అంతా బాగుందనే చెబుతారు. అదే నిజమని సీఎం చంద్రబాబు గారు నమ్మితే ప్రమాదమే. సర్వే చేయిస్తే డైరెక్టుగా ప్రజలే నిజమేంటో చెబుతారు. దాంతో అసలు విషయం బయటకు వస్తుంది. సర్వేలో తమకు అన్ని సరుకులు అందుతున్నాయని ప్రజలు చెబితే సంతోషమే. అందటం లేదు అని చెబితే చర్యలు తీసుకొని రేషన్ వ్యవస్థను సరిచేయవచ్చు. అల్టిమేట్గా పేదలకు ఐదు సరుకులు అందటమే ప్రభుత్వం లక్ష్యమని చెబుతుంది.